సవ్య దిశ, అపసవ్య దిశ జీవితంలో ప్రధాన భాగాలు. కుడి నుంచి ఎడమ వైపునకు ప్రదక్షిణ చేస్తే సవ్యం, వ్యతిరేక దిశలో చేస్తే అపసవ్యం. ఎందుకు ఇదంతా అనుకుంటున్నారా? ఈ గడియారాన్ని చూడండి. అర్థం కాలేదా? ఇంకాస్త పరీక్షగా చూడండి. సెకండ్ల ముళ్ళు ఎలా తిరుగుతుందో చూసారా? ఎడ్డమంటే తెడ్డమన్నట్లు గంటలు నిమిషాల ముళ్ళు సవ్యంగా తిరుగుతుంటే నీ దారిలో నేనెందుకు వెళ్ళానన్నట్లు సెకండ్ల ముళ్ళు వాటికి వ్యతిరేకంగా అంటే అపసవ్య దిశలో తిరుగుతోంది. ఆవిష్కరణ ఆసక్తికరంగా ఉంది కదూ. vinjamuri Narasimha Rao గారు దీన్ని తయారు చేసి తన ఇంట్లో అలంకరించుకున్నారు. ఎలక్ట్రికల్ డిప్లొమా హోల్డర్ అయిన ఆయన ఇంట్లో మరో విశేషం కూడా ఉంది. ఇదిగో ఈ గడియారం ఏకంగా గోడకే తాపడం చేసేశారు. ముళ్ళు అంకెలకు సంబంధించిన మెటల్ను సింగపూర్ నుంచి తెప్పించి ఇలా పెద్దగా ఏర్పాటు చేశారు. ముళ్లతో పాటు ఉన్న చిన్న డబ్బా ఉందే, అదే క్వార్జ్ గడియారపు సూత్రం. సృజనాత్మకంగా ఆలోచిస్తుంటారాయన. బెంగళూరులోని బిలికిహళ్లిలో నివాసం ఉంటున్నారు. ఆయన ఇంట్లో ఓ మ్యూజికల్ స్టూడియోనే ఉంది. మొత్తం ఇరవై ఒక్క కీబోర్డులున్నాయి. ఇదిగో ఆయన ఊదుతున్న ఈ పరికరాన్ని చూశారా? ఇది ఫ్లూట్, వేరేం కాదు. ఇంతేకాదు, బెంగళూరులో ఆరు భాషల్లో డీటీపీ వర్క్ను మొదలుపెట్టింది vinjamuri వారే. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన కొన్న మొదటి కంప్యూటర్ సింక్లేర్ మెక్ ఇప్పటికీ ఆయన దగ్గర భద్రంగా ఉంది. కీబోర్డులా ఉండే ఆ కంప్యూటర్ను టీవీకి కనెక్ట్ చేసుకున్నా పనిచేస్తుంది. పాతక రోత అనుకోకుండా జాగ్రత్తగా కాపాడుకొస్తున్న అరవై తొమ్మిదేళ్ల యువకుడు vinjamuri గారికి అభినందనలు చెప్పేద్దామా?